హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello and welcome to Hit T V. మనం ఈ మధ్య కాలంలో పిల్లలు చూస్తుంటే ఎక్కడైనా సరే క్లాసికల్ అంటేనే అసలు కనుమరుగైపోతుంది. ఎవరైనా డాన్సులు నేర్చుకోమంటే వెస్టర్న్ నేర్చుకుంటాము, మేము హిప్ హాప్ సాల్సా అంటున్నారు, కానీ కూచిపూడి భరతనాట్యం అంటే అస్సలు వామ్మో అంత దూరం మేము వెళ్ళలేం, అంత కష్టమైన డాన్స్ మేము చెయ్యలేము అంటున్నారు నేటి తరం పిల్లలు. కానీ వీళ్ళందరినీ ఎదుర్కొంటూ ధీటుగా నించుంది ఎస్ఎస్వి అపర్ణ. ఐదు వందలు పైగా స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చి చిరంజీవి గారితో సన్మానం చేయించుకున్న ఘనత ఆ అమ్మకే చెందింది. పదహారేళ్ల వయసులో ఇన్ని పర్ఫార్మెన్స్ మరి ఎప్పుడు స్టార్ట్ చేసింది, తన వెనకాతల స్ఫూర్తి ఎవరు, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం రండి. సో నీ ఇన్స్పిరేషన్ ఎవరు అంటే పర్టికులర్ పర్సన్ దగ్గర నేను ఇట్లా చేస్తే బాగుంటుంది అక్క, లేదంటే ఈ పర్టికులర్ థింగ్ థింగ్ మీద ఉంటుంది అంటే ప్రతి ఒక్క డాన్సర్ కి తన గురువు ముందు కావచ్చు, లేదంటే తను అనుకున్న వ్యక్తి ముందు కావచ్చు డాన్స్ చేయాలనుకుంటే లైక్ ఎవరు నీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
ఇన్స్పిరేషన్ అయితే క్లాసికల్ డాన్స్లో నాకు శోభా నాయుడు గారు. And I have to do work with them అంటే ప్రభుదేవ్ గారు. And I'm huge fan of him and for his dance also.
ఆహా, okay.
So ఎప్పటికైనా అతనితో పర్ఫామ్ చేయాలి.
So like classical versus sir ఆ పర్ఫార్మెన్స్ ఆ కాంబోలో ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఒకవేళ సార్ అనుకూలిస్తే, ప్రభుదేవ గారు ఒకవేళ అనుకూలిస్తే ఆ కాంబోలో చేయాలనుకుంటున్నావు, లేదంటే నీ పర్ఫార్మెన్స్ చూపించాలి అనుకుంటున్నావు ఏమైనా?
రెండు.
రెండు. సో కాంబోలో వస్తే డబుల్ వన్ నుంచి ఆఫర్ కదా అది, అంతేనా?
కాంబో అంటే టూవే కదా, సో రెండు.
టూ ఏ కదా. సో టూ నువ్వు టూ రెండు ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, సో ఆయనతో కలిపి డాన్స్ చేద్దాం అనుకుంటున్నావు అంతే. సో ఒకవేళ చిరంజీవి గారు గారు కానీ పిలిచి అమ్మ మా మూవీలో లైక్ ఏదో మూవీలో ఆఫర్ ఇచ్చి క్లాసికల్ డాన్సెస్ ఆపర్చునిటీ ఉంది, లేదా ఇలా ఉంది ఎంట్రన్స్ సాంగ్ ఇట్లా చెయ్యాలంటే, లైక్ నువ్వు చూసే ఉంటావు అత్తారింటికి దారేది మూవీలోని దేవదేవ సాంగ్ ఉంటది కదా, సో అట్లాంటి పర్ఫార్మెన్స్ ఇస్తాను అంటే చేస్తారా?
If it is a classical version then I definitely do that.
Okay. So irrespective of హీరోసా లేదంటే పర్టికులర్ పర్సన్ అని ఏమైనా ఉన్నదా మీకు?
లేదు, ఎవరైనా సరే నాకు డాన్స్ అనేది క్లాసికల్ అయితే చేస్తాను.
క్లాసికల్ అయితే చేస్తారు. సో మూవీస్ లో కూడా అంటే క్లాసికల్ వర్షన్ ఎంట్రీ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు,
అంటే ఇండస్ట్రీ వర్క్ కాదు అది, క్లాసికల్ అయితే ఏదైనా చేస్తారు.
అది ఏదైనా చేస్తారు. సో అపర్ణ, మీ నేటివ్ ప్లేస్ ఎక్కడ?
మాది విశాఖపట్నంలో ఉన్న మధురవాడకు చెందిన తిలకవానిపాలెం గ్రామం.
ఓకే. సో నువ్వు కూచిపూడి స్టార్ట్ చేసింది at the age of eleven years నుంచి స్టార్ట్ చేసావు. నీ ఫస్ట్ గురువు గారి గురించి నువ్వు చెప్పాలంటే ఏం చెప్తే, నీ గురువు గారి పేరు ఏంటి?
నా గురువు నాకు ఇద్దరు గురువులు ఉన్నారు.
ఓకే.
ఒకరు ఆన్లైన్ చెప్తారు, ఇంకొకరు ఆఫ్లైన్ చెప్తారు.
ఆహా, ఓకే.
ఆన్లైన్ గురువు గారు వరంగల్ నుంచి నా క్లాస్ చెప్తారు, అతని పేరు వెంకటేశ్వర్లు. అండ్ ఆఫ్లైన్ క్లాసెస్ నాకు హ్యాండ్ సాయి సార్ చెప్తారు.
సో ఈ రెండు గురువు గారు అంటే క్వశ్చన్ అడగకూడదు జనరల్ గా. సో నువ్వు ఎక్కువగా ఎవరి దగ్గర ఎక్కువ గ్రాబ్ చేసుకుంటున్నావు? సో ఈయనలా అయితే బా అంటే మనకి ఇన్స్పిరేషన్ ఒకరు ఉంటారు కదా, గురువు గారి దగ్గర నుంచి ఎక్కువగా నేర్చుకుంటున్నావు. ఇన్ఫాక్ట్ స్కూల్లో అయితే ప్రిన్సిపల్ దగ్గర నుంచి కానీ, లేదా టీచర్స్ దగ్గర నుంచి కానీ, కాలేజ్ లో అయితే ఫ్యాకల్టీ దగ్గర నుంచి ఎక్కువగా నేర్చుకుంటూ ఉంటాం. ఇన్స్పిరేషన్ ఇలా అయితే బాగుంటుంది అనుకుంటాం. సో ఇద్దరు గురువుల్లో నీకు ఎవరు బాగా నచ్చింది?
నచ్చటం అంటే అలా సపరేట్ చేయను, ఎందుకంటే నాకు ఈక్వల్ స్ట్రెంగ్త్ ఇచ్చారు ఇద్దరు కూడా.
Okay
So I will not separate them because they are equal supported me. So
okay so you wants to like నీ కెరియర్ లో వాళ్ళిద్దరు బ్యాలెన్సింగ్ కూడా చాలా ఎక్కువ ఉంది అంటావు. ఓకే, సో అవార్డ్స్ నీకు చాలా అవార్డ్స్ వచ్చాయి, ఫైవ్ హండ్రెడ్ స్టేజ్ పర్ఫార్మెన్స్ చేసావు, కొన్ని వేల అవార్డ్స్ వచ్చాయి. సో అవార్డ్స్ నీకు బాగా లిమ్కా అవార్డ్స్ లో కూడా ఎక్కారు. సో మీకు బాగా నచ్చిన అవార్డు ఏంటి?
చాలా నచ్చిన అవార్డ్స్ అంటే నాకు చాలా రికార్డ్స్ వచ్చాయి. తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ అని, లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ అని. ఈ రికార్డ్స్ కాకుండా నాకు ట్వంటీ ట్వంటీలో మన వైశ్ విశాఖపట్నంలోనే రామ్ చరణ్ ట్రోఫీ అని కాంపిటీషన్ పెట్టారు స్టేట్ లెవెల్లో.
ఓకే,
అందులో స్పెషల్ జ్యూరీ అవార్డు ఇచ్చారు. సో ఆ ట్రోఫీ నాకు చాలా మెయిన్ అన్నమాట. అది కూడా కాకుండా చిరంజీవి గారు కప్పిన శాల్వా అయితే చాలా స్పెషల్.
చాలా స్పెషల్. సో అది అందరూ ఆల్రెడీ మాట్లాడుకున్నట్టుగా చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో అది మాకు మైల్ స్టోన్ కింద ఉండిపోయింది నీ లైఫ్ లో. సో నీకు ఒక టెన్ అవార్డ్స్ పేరు చెప్పమంటే నీకు వచ్చినవి సో ఏం చెప్తావు, ఏవేవి చెప్తావు? ఫస్ట్ టెన్ పొజిషన్ ఏవే అవార్డ్స్ ఉంటాయి, రికార్డ్స్ కానీ అవార్డ్స్ కానీ ఏ ఉంటాయి?
నావి Telugu book of records and Limca book of records, Nandi award and special jury award, Ram Charan trophy, ఇంకా చాలా ఉన్నాయి, గుర్తు పెట్టుకోవడం కష్టం కదా. మ్యాజిక్ బుక్ ఆఫ్ రికార్డ్స్, ఇలా చాలా రికార్డ్స్ అండ్ అవార్డ్స్ కూడా వచ్చాయి.
అవార్డ్స్ కూడా వచ్చాయి. సో నీకైతే పర్టికులర్ గా నచ్చింది ఏంటంటే రామ్ చరణ్ జ్యూరీ అవార్డు నీకు బాగా నచ్చింది. ఫైన్.
చిరంజీవి గారు శాల్వా.
చిరంజీవి గారు చాలా అది ఆల్రెడీ ఫస్ట్ ప్లేస్ లోనే ఉంటది, అది నేను ఎవరు తగ్గించలేరు, అది ఫస్ట్ ప్లేస్. సో the next అయితే మాత్రం రామ్ చరణ్ గారి జ్యూరీస్ అవార్డు అదేనా? సో ఇప్పుడు నీ కెరీర్ ఎలా ఉంది? కాలేజ్ తర్వాత కొంచెం డిఫికల్ట్ అనిపిస్తుంది అక్క అంటున్నావు. సో నువ్వు ఎలా నీ కెరీర్ ని బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నావు?
డిఫికల్ట్ అంటే అంత డిఫికల్ట్ కాదు, పర్లేదు, మేనేజ్ అయితే చేస్తున్నాను.
So what is your goal?
Goal అంటే ఏం లేదు, మంచి జాబ్ తెచ్చుకొని అదే విధంగా క్లాసికల్ డాన్స్ లో కూడా మంచి డాన్సర్ గా పేరు తెచ్చుకోవాలి.
ఏం జాబ్ కావాలనుకుంటున్నావు?
Government job.
ఇటు కూచిపూడిలోని నేషనల్ పర్ఫార్మెన్స్ ఇచ్చేసి గవర్నమెంట్ జాబ్ కొట్టేసి నీ గోల్స్ అసలు అసలు వెరీ గుడ్. అంటే ఇప్పుడున్న జనరేషన్ లో నువ్వు అన్నట్టుగానే డాన్స్ చేయాలంటే ఒక థీమ్ తో వెళ్తున్నారు, అదే ప్యాషన్ కింద పెట్టుకుంటున్నారు. స్టడీస్ ని దీన్ని కొంచెం బ్యాలెన్సింగ్ చేయాలని టఫ్ అనిపిస్తుంది. సో నీకు ఆ సిచ్యువేషన్ ఎప్పుడైనా ఎదురైందా?
అంటే టైర్డ్ అయితే అవుతాం కానీ ఫెడప్ అయితే ఇప్పటి వరకు అవ్వలేదు. సో అంత మూమెంట్ వరకు అయితే వెళ్ళలేదు, ఇంకా మళ్ళీ మేనేజ్ అయితే చేస్తున్నాను.
ఇంకా వెళ్ళలేదు. Very good. So classical dance అనగానే అంటే డాన్సర్స్ అన్నా స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చినా కొన్ని కొన్ని ఎంబారసింగ్ సిచ్యువేషన్స్ ఎదురవుతూ ఉంటాయి మనకి. అంటే డాన్సర్ కొంతమంది ఒక్కొక్కలా తీసుకుంటారు, కొంతమంది ఇంకోలా తీసుకుంటూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఎదురయ్యాయా నీకు?
ఇప్పుడు వరకు అయితే అసలు ఏం లేదు. I'm happy for that.
Very good.
ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ చాలా రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారు. సో ఇప్పటి వరకు రాలేదు, ఇకపై కూడా రాకూడదు, రాదు కూడా.
రాకూడదు, రాదు కూడా. సో మనం బిహేవ్ చేసే కొన్ని పద్ధతులు కూడా కొన్ని చాలా ఉంటాయి. దట్లో వాటిలో ఏంటంటే భరతనాట్యం కూచిపూడి ఎక్స్ట్రీమ్ వేరే స్ట్రీమ్ కాబట్టి నో ఇష్యూస్. అంటే కొంతమంది ఏంటంటే కోవర్కర్స్ కావచ్చు, లేదంటే మాస్టర్స్ కావచ్చు, కొన్ని కొన్ని మనకి కొంచెం డిస్టర్బెన్సెస్ గా అనిపిస్తూ ఉంటాయి కొంచెం ఇట్లా ఇట్లా. సో అలాంటి సిచ్యువేషన్స్ కూడా నీకేం రాలేదా?
లేదు, మనం ఇష్టపడి చేసే పనిలోనే ఎంత కష్టమైనా సరే ఇష్టంగానే తీసుకోవాలి అంతే.
Very good. So మన నీ వీడియోస్ చాలా నేను చూసాను, అంటే ప్లేట్ మీద డాన్స్ చేసేది కావచ్చు, పౌర్ణమి సినిమా సాంగ్ అనుకుంటా అది. సో ఆ స్టెప్స్ కూడా మీరు వేశారు. సో అంత డిఫికల్ట్వి ఇంత చిన్న ఏజ్ లోనే నీకు ఎన్ని ఇయర్స్ టైం పట్టిందిరా?
ఎన్ని ఇయర్స్ అంటే లేదు, అంటే ప్రాక్టీస్, అంటే continuous practice, practice makes perfect.
Practice makes man perfect. So నువ్వు at the age of A age లో స్టార్ట్ చేసావు?
నేను లెవెన్ ఇయర్స్, నాకు లెవెన్ ఇయర్స్ అప్పుడు.
నీకు లెవెన్ ఇయర్స్ అప్పటి నుంచి స్టార్ట్ చేసావు. సో నీకు ఫుల్ ఫ్లెడ్జ్ అంటే కంటిన్యూస్ ప్రాసెస్ అని చెప్పారు ఆల్రెడీ మీరు. అంటే ఎన్ని ఇయర్స్ కి ఓకే నేను ఒక స్టేబుల్ పర్సనాలిటీ అంటే ఈ కూచిపూడిలో నేను చూడగలను అనే ఎన్ని ఇయర్స్ కనిపించింది?
అంటే ఇప్పటికి కూడా అది మనం చెప్పలేము, ఎందుకంటే dance is a kind of education also.
Yes,
So అది ఎలా జరుగుతుంది, ఇది అలానే జరుగుతుంది. లెర్నింగ్ అంటూ ఎండింగ్ పాయింట్ ఉండదు, డాన్స్ లో అయినా అది ఎడ్యుకేషన్ లో అయినా.
ఎడ్యుకేషన్ లో అంటే.
సో
సో ఫుల్ ఫ్లెడ్జ్ గా ఇది నేర్చుకున్నాను అంటే కంప్లీట్ అయిందని ఏం లేదు.
లేదు,
సో ఓకే నేను కూడా ఆల్రెడీ
కానీ ఒక స్టెప్ అయితే నేను ఆల్రెడీ క్లైంబ్ అయ్యడం జరిగింది. సర్టిఫికేట్ కోర్స్ కంప్లీట్ చేశాను నేను dance లో.
very good
సో అది అయితే అయిపోయింది. నెక్స్ట్ డిప్లొమా చేయాలి.
diploma, dance diploma. Okay. So ఇది ఏంటి డ్యూరేషన్ ఏంటి డాన్స్ డిప్లొమా సర్టిఫికేట్ అంటే? కొంతమందికి నాలెడ్జ్ ఉంటుంది, ఇన్ఫాక్ట్ నాకు కూడా క్లియర్ గా తెలియదు అనమాట. సో ఈ సర్టిఫికేట్ డిప్లొమా అంటే ఏంటి లైక్ డాన్స్ లో?
సర్టిఫికేట్ డిప్లొమా అంటే డిప్లొమా చేసిన తర్వాత ఒక డాన్సర్ గా సర్టిఫై అయినట్టు ఆమె ఇన్స్టిట్యూట్ పెట్టుకోవటానికి అర్హురాలు.
ఓకే.
అలా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఆ సర్టిఫికేట్ బట్టే మనం ఇన్స్టిట్యూట్ పెట్టుకోవడానికి అవుతుంది.
సో ఇప్పుడు నువ్వు ఇన్స్టిట్యూట్ పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోవచ్చు అంటే నా డిప్లొమా అయిపోయిన తర్వాత
సో ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా డిప్లొమా అయిన తర్వాత? సేమ్ లైక్ డాక్టర్ కి లైసెన్స్ ఎట్లానో అట్లా అన్నమాట, అంతే.
లైసెన్స్ అంటే
సో ఏమైనా పెట్టుకునే ఇంట్రెస్ట్ ఉందా? లైక్
చూద్దాం what's future has plan for me, చూద్దాం.
సో దేవుని బాగా నమ్ముతావు అనుకుంటా, నమ్ముతావా?
అతను లేనిదే మనం లేం కదా.
చాలా పెద్ద పెద్ద మాటలు వాడేస్తున్నావు.
When it comes to dance of course నేను ఎప్పుడు శివుణ్ణి పూజిస్తాం కాబట్టి సో
ఓకే, Classical dancer అంటేనే ఇంకా నటరాజ స్వామిని పూజిస్తూనే ఉంటారు మీరు. సో ఖచ్చితంగా దేవుణ్ణి నమ్ముతారు.
సో ఇప్పుడు ఏదైనా ఇష్యూ, ఇప్పుడు ప్రోగ్రామ్ ఉందిరా నీకు, ఇప్పుడు ఏదో డాన్స్ స్టేజ్ పర్ఫార్మెన్స్ ఉంది, సో వెళ్ళాలి అక్కడికి. కొంతమంది చాలా ఇంట్రెస్ట్ తో వస్తూ ఉంటారు, క్లాసికల్ డాన్స్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వస్తూ ఉంటారు. సో లిమిటెడ్ టైం ఉంటూ ఉంటుంది మీకు, అంటే అంటే ఒక ఫిఫ్టీన్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి అనుకో, సో నీది ఫిఫ్టీన్త్ అవ్వచ్చు, లేదా టెన్త్ అవ్వచ్చు, ట్వెల్త్ అవ్వచ్చు. సో నీది అలాగా బై మిస్టేక్ నీ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిందమ్మా, నెక్స్ట్ వాళ్ళు నెక్స్ట్ టైం చూద్దాము అనే ఏమైనా సిచ్యువేషన్స్ వచ్చాయా?
లేదు, ఇప్పుడు వరకు అయితే అలాంటి సిచ్యువేషన్స్ ఏం రాలేదు. ఏమైనా నాకేమైనా ప్రాబ్లం అయితే నేను క్యాన్సిల్ చేసుకోవడం తప్పించి వాళ్ళు చెప్పడం అంటే ఇప్పుడు వరకు జరగలేదు.
ఓకే, సో నీకు పర్సనల్ ఇష్యూస్ ఉన్నప్పుడు మీరు క్యాన్సిల్ చేసుకుంటున్నారు,
చేసుకుంటాం కానీ ఇప్పుడు కొంచెం అలాంటివి కూడా రాలేదు.
అది కూడా జరగదు. సో లైఫ్ ప్రాసెసింగ్ క్లియర్ గా వెళ్ళిపోతుంది, ఎక్కడ బ్రేక్స్ లేకుండా. ఓకే, సో ఇప్పుడు క్లాసికల్ డాన్స్ అంటేనే అచీవ్మెంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి, స్టేజ్ పర్ఫార్మెన్సెస్ లో కావచ్చు, లేదంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ లో కావచ్చు. సో నిన్ను బాగా సపోర్ట్ చేసిన వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరైనా ఉన్నారా?
ఆ మమ్మీ, అమ్మమ్మ, తాతయ్య
సో ఫ్యామిలీ మెంబర్స్ లోనే ఉన్నారు,
అందరూ, పెద్దమ్మ వాళ్ళు అందరూ సపోర్ట్.
అందరూ సపోర్ట్. సో అంటే కొంతమంది జెలస్ ఫీల్ అవుతూ ఉంటారు కదా, ఏ తిన వెళ్ళిపోయింది చేసేసింది అంత జెలస్ నీకు అర్థమవుతూ ఉంటది కొంతమంది ఫేసెస్ చూస్తే. అలా ఎవరైనా అన్నారా నీకు?
అంటే ఉన్నారా లేదా అన్నది నాకు తెలీదు. అలా ఫీల్ అవుతున్నారంటే నాకు హ్యాపీ కదా, నేను ఆ పొజిషన్కి వెళ్ళాను కాబట్టి వాళ్ళు ఫీల్ అవుతున్నారు కదా.
పాజిటివ్నెస్ is very important, నీకు అది ఉంది నిజంగా, ఇది లైఫ్ లాంగ్ క్యారీ అవ్వాలని నేను అనుకుంటున్నాను. అంటే మనం ఎంత ఎత్తు ఎదిగినా వెనక్కి లాగే వాళ్ళు చాలా మంది ఉంటారు, ఆ దాన్ని మనం స్టెప్ గా తీసుకొని వెళ్ళడమే చాలా మంచిది. సో నువ్వు ఆ పొజిషన్ ఉన్నావు, ఆల్ the best. నిజంగానే ఇంకా ఇదే పాజిటివ్నెస్ తో ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. అండ్ ఇప్పుడు ఇంకొక క్వశ్చన్, క్వశ్చన్ కన్నా ముందు నీకు మాకు అందరికి కూడా ఒక పర్సనల్ డౌట్ ఉంటది అనమాట. భరతనాట్యం చేసే వాళ్ళకి, కూచిపూడి చేసే వాళ్ళకి లాంగ్ హెయిర్, కళ్ళు కూడా చాలా పెద్దగా ఉంటాయి. నువ్వు కూడా చూసే ఉంటారు, అంటే జనరల్ గా మీ అందరికి తెలిసి ఉంటుంది.
అవును,
సో మీరు కూడా చాలా లాంగ్ హెయిర్ ఉంది, పెద్ద కళ్ళు ఉన్నాయి, ఏంటి సీక్రెట్ ఏంటి? అమ్మాయిలందరికీ లాంగ్ హెయిర్ అన్న పెద్ద కళ్ళు అన్న చాలా ఇష్టం. సో ఏంటి ఆ సీక్రెట్ ఏంటి?
నాకైతే అది గాడ్స్ గిఫ్ట్ అన్నమాట.
ఇదే ఇవే ఎవరంటే ఎవరైనా మీరు విన్నారంటే మీ హెయిర్ బాగుంది, అంత లాంగ్ ఉంది, తిక్కుంది, పారాషూట్ ఆయిల్ వాడతామండి, ఇంకేం వాడమండి. మీరు కూడా అంతేనా?
లేదు
లేదు, ఆయిల్ చేంజ్ అయిందా?
లేదు, only coconut oil. And mummy genes, mummy genes కదా,
నమ్మంటారా? ఇది జీన్స్. ఎస్, మీ మమ్మీ కూడా చాలా పెద్ద లాంగ్ హెయిర్ ఉంది. మరి కళ్ళు విషయం ఏంటి? కళ్ళు విషయం ఏంటి?
అది కూడా జీన్స్ ద్వారానే వస్తాయి కదా.
అన్నీ జీన్సే. జీన్స్ వల్ల సెవెంటీ పర్సెంటేజ్ వస్తుంది, నేను ఒప్పుకుంటాను. అంటే మేము అంటే మాకంత క్లియర్ గా తెలియదు కాబట్టి కళ్ళు జనరల్ గా మీరు భరతనాట్యం చేసేటప్పుడు అటు ఇటు కొంచెం బాగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటారు కదా, సో దాని వల్ల కూడా కొంచెం బాగా బ్రైట్ గా కనిపిస్తాయి అన్నట్టుగా మాకు తెలుసు. మరి అది ఎంతవరకు నిజమో కాదో నువ్వే చెప్పాలి. మరి
అది మనం కాటిక ఐలైనర్ అయి పెడతాం కదా, అది కొంచెం మనకి పెద్దగా ఉంటాయి, పెద్దగా పెట్టుకోవాలన్నమాట. దానివల్ల మనకి ఐస్ బాగా కనిపిస్తాయి, గ్రేషియస్ గా ఉంటాయి అన్నమాట.
కనిపిస్తుంది. సో అందువల్ల గ్రేషియస్ గా చాలా చంచం అనిపిస్తూ ఉంటాయి. కానీ మీరు హెయిర్ అడిగితే మాత్రం పారాషూట్ ఆయిలే వాడతాం, ఇంకే ఆయిల్ వాడము అంతే. నాట్ నువ్వే కాదురా, చాలా మంది అదే క్వశ్చన్. నేనే చాలా మందిని అడిగాను, మీ హెయిర్ బాగుంది మీరు ఏం వాడతారు అంటే పారాషూట్ ఆయిల్ అండి, ఇంకేం వాడమండి అంటారు. సో నువ్వు అన్నది కూడా కరెక్టే, జీన్స్ వల్ల కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఓకే, ఏ ప్రతి ఒక్క దానికి హావభావాలు చాలా ఇంపార్టెంట్. మీరు ఆ కూచిపూడి నాట్యస్తురాలు కాబట్టి హావభావాలు చాలా, దాంట్లో కళ్ళు చాలా ఇంపార్టెంట్. సో నువ్వు ఆ కళ్ళని ఎలా చూసుకుంటా అంటే జనరల్ గా ఎంత పర్టికులర్ గా చూసుకుంటూ ఉంటావు కళ్ళ విషయంలో? చాలా జాగ్రత్తలు మెయింటైన్ చేయాలి కదా.
అవును, జస్ట్ కేర్ ఏమి ఉండదు. ఆఫ్టర్ మేకప్ అది కోకోనట్ ఆయిల్ తో రిమూవ్ చేస్తే ఇంకే కెమికల్స్ ఉండవు కదా, ఆయిల్ అయితే నీట్ గా వస్తుంది కాబట్టి వదిలేస్తుంది. మనం ఏమైనా కెమికల్స్ లాంటివి ఏమైనా యూస్ చేసినా అది కొంచెం రఫ్ అయిపోతూ ఉంటది, మంటటం లాంటివి జరుగుతుంటాయి. So coconut oil and safe అనమాట, అది వాడతాను.
చాలా మందికి డౌట్ ఏంటంటే భరతనాట్యం చేసే వాళ్ళకి కానీ కూచిపూడి డాన్స్ చేసే మీ కాస్ట్యూమ్ మీ కాస్ట్యూమ్ కానీ మీ జ్యువెలరీ కానీ చాలా పర్టికులర్ గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళాలన్నా సేమ్ కాస్ట్యూమ్ యూజ్ చేయరు, సేమ్ జ్యువెలరీ యూజ్ జ్యువెలరీ ఒక్కొక్కసారి మ్యాచ్ అయినా కాస్ట్యూమ్ అయితే మిస్ చేయరు. సో అలాంటి టైంలో కాస్ట్ ఎంత అవుతుందిరా జ్యువెలరీ కానీ ఈ కాస్ట్యూమ్స్ కానీ కాస్ట్ ఎంత అవుతుంది?
అది మన శారీ బట్టి అవుతుంది. నేనైతే అన్ని పట్టువే వాడతాను కాబట్టి మినిమం టెన్ థౌసండ్ దాటే అవుతుంది.
ఓన్లీ కాస్ట్ కాస్ట్యూమ్ మాత్రమే, శారీకి మాత్రమే టెన్ థౌసండ్ అవుతుంది.
పట్టు కదా అది, మళ్ళీ స్టిచ్చింగ్ కి వేరే అవుతుంది.
అంటే స్టిచ్చింగ్ ఆ టైప్ ఆఫ్ స్టైల్ కూడా వేరేలా ఉంటుంది,
ఆ టైలర్స్ కూడా తక్కువ.
తక్కువగా ఉంటారు. ఫైన్. సో నెక్స్ట్ ఒక్కవేళ అంటే ఆల్టర్నేటివ్ క్వశ్చన్ అనే అనుకో, నువ్వు ఒకవేళ డాన్సర్ కాకపోతే ఈ పాటికి నువ్వు ఏదో అనుకునే ఉంటావు కదా, సో ఇది అవ్వాలి, ఆస్ట్రోనట్ అవ్వాలి, లేదంటే సైంటిస్ట్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి అనుకుంటూ ఉంటావు కదా. సో నెక్స్ట్ నువ్వేం అవ్వాలి అనుకున్నావు ఒకవేళ డాన్సర్ కాకపోతే? సో మీరు ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్ అని చెప్పారు, సో కాకపోతే what's what is your next plan?
అంటే నాకు చిన్నప్పటి నుంచి కూడా గవర్నమెంట్ జాబ్ అనే ఉంది. సో అందుకని ఇది అది రెండు కలిపి చెప్పాను అనమాట.
Okay, so government sector అంటే ఏ సెక్టర్ లో సర్వీస్ చేద్దాం అనుకుంటున్నారు?
సివిల్స్
ఏంటి కూచిపూడి అంటారు? మీ ఆస్పిరేషన్స్ అన్ని ఆ లెవెల్లోనే ఉన్నాయి. సో ఆల్ the best నాన్న, ఎందుకంటే ఈ ఏజ్ నుంచే నువ్వు అన్ని కూడా చూసుకుంటూ వెళ్తూ ఉంటేనే చాలా మంచిది. సో నెగిటివ్ అంటే మనకి ఆల్రెడీ ఒక హోమ్ టౌన్ అంటే మన ప్లేస్ లో ఇమాజినేషన్ వరల్డ్ లోని ఒక ప్లేస్ అనుకుంటూ ఉంటాం, ఈ ప్లేస్ లో పర్టికులర్ ప్లేస్ లో స్టే చేయాలి, ఇలాంటి ప్లేస్ లో పర్ఫార్మెన్స్ ఇవ్వాలి, మనకంటూ ఒక గుర్తింపు రావాలి అనుకుంటూ ఉంటాం. సో నీకు అలాంటి ప్లేస్ అనేది పర్ఫార్మెన్స్ చేయాలి అనుకున్న ప్లేస్?
మన ఇండియాలో ఉన్న కాశీలో చేయాలని.
ఓకే,
ఇంకోటి ఆబ్వియస్లీ అబ్రాడ్ ప్రోగ్రామ్స్, అండ్ టైమ్ స్క్వేర్ ఒకటి, అందులో టైమ్ స్క్వేర్ దగ్గర.
టైమ్స్ స్క్వేర్ అంటే గొప్ప. సో కాశీ ఎందుకు అంటే నటరాజ స్వామి శివుడు అక్కడ కొలువు తీరారనా? ఎందుకు కాశీ ఎందుకు అనుకుంటున్నావు?
ఆ రీజన్ అంటూ ఏం లేదు, కానీ ఎప్పటి నుంచో ఉంది, అక్కడ మాత్రం ఖచ్చితంగా పర్ఫామ్ చేయాలి.
సో ఆపర్చునిటీ వస్తే వదలవు.
ఆహా, లేదు.
సో ఎంత ఇది ఉన్నా సరే వెళ్ళిపోతాను అంటావు.
ఆపర్చునిటీస్ అయితే వచ్చాయి. ప్రాబ్లం ఏంటంటే నా స్కూల్ ఎగ్జామ్స్ టైంలో అక్కడ అవుతుంది కాబట్టి వెళ్ళడం జరగదు.
ఓకే, సో స్కిప్ చేయలేని పొజిషన్ కాబట్టి నువ్వు వెళ్ళలేకపోయావు.
ఆ.
సో ఈసారి వస్తే వెళ్తావా?
ఆ.
సో చూద్దాం. Wish you all the best. So మంచి పొజిషన్కి వెళ్ళాలని కోరుకుంటున్నా. Thank you Appu, bye.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.